పలాసలో డాగ్ స్క్వాడ్ జాగిలాలతో పోలీసుల తనిఖీలు. శ్రీకాకుళం జిల్లా పలాసలో గంజాయి అక్రమ రవాణా నియంత్రణకు కాశీబుగ్గ పోలీసులు చర్యలు ప్రారంభించారు. కెనైన్ డాగును వెంట పెట్టుకుని పోలీసులు తనిఖీలను చేపట్టారు. జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి ఆదేశాలతో కాశీబుగ్గ సిఐ డాడి మోహన్ రావు ఆధ్వర్యంలో డాగ్ స్క్వాడ్ జాగిలాలతో చేసిన తనిఖీలు ముమ్మరం చేశారు. Palasa R T C complex, parcel service office, Kasibugga పాత బస్టాండ్, రైల్వే స్టేషన్లను అణువణువు క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రయాణికుల బ్యాగులను చెక్ చేశారు. పలాస, కాశీబుగ్గ జంట పట్టణాల్లోని ప్రధాన కూడళ్లలో విస్తృతంగా సోదాలు చేశారు.
పోలీస్ స్టేషన్, ఆ, శ్రీకాకుళం జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, అలాగే సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ ఆదేశాల మేరకు ఈరోజు కొన్ని స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన టౌన్లో, ముఖ్యంగా మన కాశీబుగ్గ పట్టణ టౌన్ అంతా కూడా ఎక్కువ ఒరిస్సా బోర్డర్ అయి ఉండడం వల్ల గాంజా రవాణా అవుతుందనే ఇన్ఫర్మేషన్ మీద, అలాగే రైల్వే స్టేషన్ ఉండడం, చాలా దూర ప్రదేశం రావడం, ఆ, రవాణా జరగడానికి అవకాశం ఉంది కనుక ఈరోజు దానికి సంబంధించినటువంటి, అంటే ఒక మనకి డాగ్ స్క్వాడ్ ఏదైతే ఉందో గాంజాని పసిగట్టగలిగే అటువంటి నార్కోటిక్ సంబంధించినటువంటి డాగ్ తీసుకురావడం జరిగింది. మన రైల్వే స్టేషన్లోని ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, అలాగే కొన్ని కొన్ని పాన్ షాపుల దగ్గర మాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఇలాంటి అన్ని షాపుల దగ్గర కూడా మనం చెక్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఈ ట్రైన్ స్టార్ట్ వెళ్ళే టైంలోని, అలాగే కొద్దిగా ఎక్కువ రద్దీగా ఉండే ప్లేసుల్లో కూడా ఆ, కొన్ని వెహికల్స్తో వెహికల్స్ కూడా చెక్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే పబ్లిక్ మాకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే ఇలాంటి మన ఈ నార్కోటిక్ సంబంధించినటువంటి ఈ టీమ్స్తోని మనం పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితమైన మీరు సమాచారం ఇస్తే కొద్ది గోప్యంగా కూడా ఉంచుతాము. దయచేసి అందరూ కూడా, మన పట్టణ ప్రజలందరూ కూడా మాకు ఎలాంటి సమాచారం ఏదైనా ఉంటే, ఎక్కడైనా సరే గాంజా రవాణా అవుతుందన్నా, లేదంటే ఎక్కడైనా స్టాక్ పాయింట్స్ ఉన్నా సరే, మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మాకు తెలియజేసినట్లయితే అది ఖచ్చితంగా వాళ్ళు పట్టుకొని వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుండి మన ఏరియాలో కంటిన్యూ డ్రైవ్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు అందరూ సహకరించాలని చెప్పేసి నా పోలీస్ మనం. Thank you. Super sir, super.